చెప్పండి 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 చెప్పండి, ఏం చేస్తారు చెప్పండి, ఏం జరిగినాయి చెప్పండి.
నిన్న మీటింగ్లో జరిగిన మా హామీ ఏంటంటే రేషన్ షాప్కి దూరం అవుతుంది, రేషన్ షాప్ ఒకటి. తర్వాత వచ్చేసి చెత్తబండి వారానికి ఒకసారి వస్తుంది రెగ్యులర్గా చెత్తబండి. మా బీజేపీ ఆఫీస్ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడనే ఉంటుంది, హౌసింగ్ బోర్డులోనే ఉంటుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్. దాంట్లో ఎవరు కూడా ఉండరు. అన్న శ్రీధర్ అన్న రోజు రెండు నుంచి మూడు గంటలు టైం కేటాయిస్తారు. లైబ్రరీ, తర్వాత అంగన్వాడీ కేంద్రం పక్క భవనం పాతది కూలిపోయడానికి రెడీ ఉన్నది, దాని గురించి. తర్వాత డ్రైనేజీ అనేది రోజు వారానికి ఒకసారి శానిటేషన్ దోమల గురించి అని నిన్న అన్న హామీ ఇచ్చిండ్రు.
ఓకే
తర్వాత సంకష్ట గణపతి మీద ప్రమాణం చేసిండు, ఒక్క రూపాయి ఎవరి దగ్గర నేను తీసుకోను తీసుకోను వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వెల్ సెటిల్. వాళ్ళు
మున్సిపల్లో కరప్షన్ కరప్షన్ బాగా జరుగుతుంది అంటున్నారు, కామారెడ్డిలో వినికిడి ఉంది. దాని మీద మీరు ఏమన్నా చర్యలు గెలిచిన తర్వాత తీర్చుకునే పార్టీ పరంగా?
మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిండ్రు ఆల్రెడీ. ఎమ్మెల్యే గారు అందరినీ కూడా ఎవరెవరు కరప్షన్ చేస్తున్నారు రోజు ఫైట్ చేస్తున్నారు.
మన వర్షాకాలంలో ఇదైతే మొత్తం అందరు గుర్తున్న సంగతే, దానిపైన మన దృష్టి ఉందా?
వర్షాకాలం దానిపైన ఆల్రెడీ మున్సిపల్లో మన కౌన్సిల్ వస్తే దాంట్లో తీర్మానం జరిగింది. మున్సిపల్లో మన హండ్రెడ్ పర్సెంట్ మన కౌన్సిల్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఏకగ్రీవ తీర్మానం ఉన్నది. ఇప్పుడు మున్సిపల్లో మనం లేము కాబట్టి మనది సాగనిస్తలేరు, ప్రభుత్వం వాళ్ళది ఉన్నది. మన ఎమ్మెల్యే గారు మన వాళ్ళు ఉన్నారు, ఒకరు ఉన్నారు. కౌన్సిల్లో మనకు మెజారిటీ లేదు.
ఒక పేరు ఉన్నది ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రుల మీద గెలిచిన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు. మరి కామారెడ్డి మున్సిపల్ కైవసం చేసుకునే ధైర్యం అనే మీకు హోప్స్ ఉన్నాయా?
Hundred percent hundred percent.
ఇప్పుడు శ్రీధర్ రెడ్డి అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించుకునే అవకాశాలు,
భారీ మెజారిటీతో. ఇంకా
శ్రీధర్ రెడ్డి అన్ననే కాకుండా నలభై ఎనిమిది వార్డులలో కూడా నలభై ఎనిమిది కౌన్సిలర్లు, నలభై తొమ్మిది నలభై తొమ్మిది కౌన్సిలర్లను కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తాం, గెలిపించుకుంటాం. ఇది మాత్రం పక్కా. కామారెడ్డిలో మున్సిపల్ ఖచ్చితంగా చైర్మన్ గా
ఎగరేస్తారా? ఎగరేస్తారా? బలంగా చెప్పండి ఒకసారి.
బలంగా
భారత్ మాతా కీ
భారత్ మాతా కీ
జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ
భారత్ మాతా భారత్ మాతా,
జై, జై బీజేపీ.
జై బీజేపీ,
కామారెడ్డి మున్సిపల్
ఎమ్మెల్యేకి ఎట్లయితే వన్ సైడ్ ఓట్లు పడ్డాయో ఇప్పుడు మున్సిపల్ లో కూడా వన్ సైడ్ ఓట్లు పడ్డాయి.
భారత్ మాతా కీ
జై. బీజేపీ కౌన్సిల్ ఏర్పాటు చేస్తుంది.
చెప్పండి,
ఇది ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ ఆల్రెడీ నలభై తొమ్మిది వార్డులు కన్ఫామ్ గా గెలుస్తున్నాయి. అందులో ఖచ్చితంగా చైర్మన్ పదవి hundred percent B J P chairman
Kamareddy municipal కైవసం
దారిలో ఎంత సహాయం చేసినా అది సాధ్యం కాదు. ఇది బీజేపీ కాషాయం, కామారెడ్డి అంటేనే కాషాయం, అది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం. ఇంతకు ముందుకు ఎమ్మెల్యే గారి గారికి కూడా వన్ సైడ్ ఎట్లా ఓట్లు పెరిగినాయో ఏడా జంగంపల్లి నుంచే స్టార్ట్ అయింది ఆ ఓట్ బ్యాంకింగ్. కామారెడ్డిలో ఇంకా మిగతా మీరు పెరిగింది, అదే ఓట్ బ్యాంకింగ్ మున్సిపాలిటీలో కూడా చూపిస్తుంది.
ప్రజల యొక్క నాడిని పట్టగలిగినరా?
హండ్రెడ్ పర్సెంట్ పట్టగలిగింది.
ఏమనుకుంటారు ఈ కాలనీలో?
మార్పు రావాలనుకుంటున్నారు, అవినీతి అంతా
అది పాయింట్ అది చెప్పండి.
దౌర్జన్యాలను అంతమొందించాలనుకున్నారు, అవినీతిని అంతమొందించాలనుకుంటున్నారు. కౌన్సిల్
ఇవన్నీ పోవాలంటే
అవినీతి అరికట్టాలంటే బీజేపీ రావాలి.
ఆ?
ఒకసారి కాంగ్రెస్ ఇచ్చారు ఛాన్స్, ఒకసారి బీజే ఒకసారి
ఛాన్స్ ఇవ్వడం కాదు, ఛాన్స్ తీసుకోవాలా.
ఇప్పుడు మాకు బీజేపీకి మాకు అనుకూలంగా ఉంది, మేము గెలుస్తున్నాం.
Yes, thank you.
ని- నిన్ననే మాజీ కౌన్సిలర్ సబితా గారు ఈ రమణారెడ్డి గారు చేసే పనులకు ఆకర్షితురాలు నిన్ననే
బీజేపీ
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
పార్టీ అభివృద్ధి కృషి చేస్తుంది.
నో మేడం, ఎక్స్పర్ట్ కదా, చెప్పాలా.
మాజీ కౌన్సిలర్ నిన్ననే మా దాంట్లో జాయిన్ అయ్యాడు అన్నగారు సమక్షంలో.
అట్లనా? Okay, congrats.
మాజీ కౌన్సిలర్.